Welcome back to my channel అండి. ఈరోజు ఏంటంటే మా పాప నామకరణం ఉంది, అందుకనేసి నామకరణం తీసి నామకరణం రోజు తీసిన వీడియో అండి. ఇది చూడండి, పైన వచ్చే చెట్లు అనమాట. చెట్లు ఇక్కడ డెకరేషన్గా ఇదైతే రియల్ చెట్లు అండి. ఇవైతే ప్లాస్టిక్ పూలు ఈ గోడ మీద పెట్టిండివి. ఇంకా ఏమేమి చేస్తాం మా బంధువులకి రిలేటివ్స్కి వచ్చిన వాళ్ళకి నా నామకరణం రోజు అనేసి ఈ వీడియోలో చూడండి. వెజిటేబుల్ రైస్, తర్వాత వైట్ రైస్, ఇంకా పెరుగు పచ్చడి, ఇవన్నీ ఇంతే కదండి, ఫుల్గా ఉన్నింది. కానీ అందరూ వచ్చి తినేసి వెళ్ళిపోయారు. నేను ఈ వీడియో వచ్చి ఫోర్ ఓ క్లాక్ తీసాను. బెల్లం బెల్లం అన్ బెల్లం పాయసము, తర్వాత సేమియా పాయసము, ఇంకా బీన్స్ తాలింపు, తర్వాత వచ్చేసి వైట్ రైస్, రసము, కుర్మా, ఇవన్నీ చూడండి. పాలు పాయసం నాకు ఇష్టం అనమాట. చూడండి పాత నింపులా ఉన్నింది, అంతా అయిపోయింది. సో అన్నీ అంతా బంధువులు వచ్చి తినేసిన తర్వాత ఒక ఫైవ్ ఓ క్లాక్ కొంచెం ఫ్రీ అయింది. అప్పుడైతే వీడియో తీద్దామనేసి వీడియో అయితే తీసాను. సో ఫైనల్గా మా ఇంటి ముందర వచ్చేసి వీళ్ళు చూడండి తోరణాలు అనమాట. తోరణాలు ఇలా వేసి తర్వాత తొట్లు చూడండి, ఇక్కడ చామంతి పూలు, ఇంకా తొట్లకైతే ఇంకా కాకరాలు కంకాంబరాలు అయితే ఇట్లా డెకరేషన్ చేశారు, చేసింది మా మా సిస్టర్ అయితే. సో నాకైతే బాగా నచ్చింది. గుండ్రాయి కూడా ఇలా పెట్టినాము చూడండి తొట్ల కింద, రుబ్బురాయి అనమాట. సో తర్వాత ఫైనల్గా మా టెంపుల్ చూడండి, ఆ రోజైతే పూజా గది అనమాట. పూజా గది చూడండి ఎలా ఉంది. మా అమ్మ అయితే డెకరేషన్ చేసింది ఆ రోజైతే, మా పాప నామకరణం రోజు. ఇది చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మన యూట్యూబ్ ఫ్యామిలీ నెంబర్లు అందరూ బాగుండాలి, దాంట్లో మా ఫ్యామిలీ అందరూ బాగుండాలి అనేసి నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నాను. తర్వాత ఫైనల్గా రూమ్స్ చూడండి, బెడ్రూమ్స్, ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్. చాలామంది అడిగినారు హోమ్ టూర్ చేయమని, అందుకనేసి ఇక్కడ దీంట్లోనే చెప్పబోతున్నాను. ఇంకా చూడండి ఇక్కడైతే పాత్రలు అనమాట. ఇదంతా పాత్రలు. అసలు మా అమ్మోళ్ళు లాస్ట్ ఊరిలో చెప్తున్నాను కదా, పాత్రలు కడుగుతున్నాను నామకరణం కనేసి, చాలా మిగిలి మిలిమిలా అని మెరుస్తా ఉంది వైట్గా చూడండి. ఫైనల్గా వచ్చి వంట రూమ్లో కొన్ని సామాన్లు పెట్టుకుంటాము. ఇవైతే వంట రూమ్ అనమాట. వంట రూమ్ అయితే ఫైనల్గా ఇలా అయిపోయింది. ఎలా ఉంది మా మా హౌస్ కామెంట్ చేయండి.